Alluri జిల్లా pedabayalu మండలం జామిగూడ పంచాయతీ పరిధిలో 10 గ్రామాలు, ఇంజరి పంచాయతీ పరిధిలో 7 గ్రామాలు నివాసముంటున్నాయని రెండు పంచాయతీల ప్రజలు తెలిపారు. ప్రతి ఏటా వర్షాకాలంలో గుంజివాడ వాగు దాటేందుకు గిరిజనులు యుద్ధమే చేస్తున్నారు. ప్రాణాలు పణంగా పెట్టి వాగు దాటుతుంటారు. వైద్యం, సరకులు ఏం కావాలన్నా వీరు ఈ వాగు దాటాలి. వంతెన లేకపోవడంతో సత్యారావు అనే గిరిజనుడు కాళ్లు చేతులు పనిచేయని, అనారోగ్యానికి గురైన వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించేందుకు వంట పాత్ర సహాయంతో వాగు దాటించాడు. వంతెన నిర్మిస్తామంటున్న నేతల మాటలు నీటి మూటలే అవుతున్నాయని వీరు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి వంతెన నిర్మించి ఇవ్వాలని రెండు పంచాయతీల ప్రజలు కోరుతున్నారు. అల్లూరి జిల్లా pedabayalu మండలం జామిగూడ పంచాయతీ పరిధిలో 10 గ్రామాలు, ఇంజరి పంచాయతీ పరిధిలో 7 గ్రామాలు నివాసముంటున్నాయని రెండు పంచాయతీల ప్రజలు తెలిపారు. ప్రతి ఏటా వర్షాకాలంలో గుంజివాడ వాగు దాటేందుకు గిరిజనులు యుద్ధమే చేస్తున్నారు. ప్రాణాలు పణంగా పెట్టి వాగు దాటుతుంటారు. వైద్యం, సరకులు ఏం కావాలన్నా వీరు ఈ వాగు దాటాలి. వంతెన లేకపోవడంతో సత్యారావు అనే గిరిజనుడు కాళ్లు చేతులు పనిచేయని, అనారోగ్యానికి గురైన వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించేందుకు వంట పాత్ర సహాయంతో వాగు దాటించాడు. వంతెన నిర్మిస్తామంటున్న నేతల మాటలు నీటి మూటలే అవుతున్నాయని వీరు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి వంతెన నిర్మించి ఇవ్వాలని రెండు పంచాయతీల ప్రజలు కోరుతున్నారు.